Hi friends, welcome to రిషిడ్రస్సెస్. ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి డ్రెస్సెస్ అయితే మనకి చిన్నపిల్లలకండి. సో చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మా నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, న్యూగా ఎవరైనా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే డైలీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. సో మీ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడు మీకు చూపించేటువంటి వెరైటీ అయితే చిన్నపిల్లల డ్రెస్సెస్ అండి. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలనుకున్నా కానీ బుక్ చేసుకోండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఫ్రెండ్స్ చూసేద్దాం మోడల్స్, ఓకేనా? చాలా బాగుంటాయండి. సో ఎవరికైనా నచ్చినట్లయితే మనకి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో బుక్ చేసుకోగలరు. చూడండి, డ్రెస్ చాలా బాగుంది. ఇదంతా మనకి సిల్వర్లో వస్తుంది హైలైట్గా. మనకి కింద వచ్చేసి ఇలా మనకి ఏమంటారు సిల్వర్తో కుచ్చు పోసారండి. సో ప్రిల్స్ వేసారు, చాలా బాగుంటుంది ప్రిల్స్ డిజైనింగ్ అయితే. సో ఇప్పుడు కింద వచ్చేసి ఇలా పట్టు కింద కనిపిస్తుంది కదా, సో యాజ్ it ఈస్గా అలానే ఉంటుందండి. క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నట్టయితే సో మంచి గుడ్ క్వాలిటీ అండి. క్లాత్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు, మంచి క్వాలిటీసే ఉంటాయి. సో చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650, 650 రూపాయలు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి జీన్స్ అండి. చిన్నపిల్లలు జీన్స్ అడుగుతారు కదా, సో వాళ్ళకైతే నేను తెప్పించాను జీన్స్ మోడల్. ఇది వచ్చేసి 5 ఇయర్స్ పిల్లలకైతే ఖచ్చితంగా సరిపోతుంది. 5 or 6, 2 age పిల్లలకైతే ఇది సరిపోతుంది అన్నమాట. జీన్స్ అండ్ పైన టీ షర్ట్ లాగా చాలా బాగుందండి వెరైటీ అయితే. ఇక్కడ మనకు వచ్చేసి బటన్ ఇస్తారు. ఆ బటన్ అనేది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. సో బటన్ ఇస్తారండి ఇక్కడ. సో నైస్ అండి, ఇలా ఇస్తారు అనమాట. చాలా చాలా బాగుంది. Quality is very good. దీని ప్రైస్ ఓన్లీ 600 రూపీస్, 600. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ అనదర్ మోడల్ వచ్చేసి పట్టు టైప్లో వచ్చిందండి. ఆలియా కట్ చిన్నపిల్లలకు కూడా వచ్చేసాయి. ఆలియా కట్లో ఎంత ఫేమస్ అయిందో, సో ఇప్పుడు చిన్నపిల్లలు కూడా దాన్ని వేసుకోవడానికి ఇష్టపడతారు కదా. సో వాళ్ళకైతే మనకి ఆలియా కట్లో వచ్చేసిందండి. చాలా బాగుంటుంది. ఇదంతా పట్టు ఫినిషింగ్ అండ్ కింద వచ్చేసి మనకి ప్రిల్స్ అయితే ఇచ్చేసారు. ఇదంతా వర్క్ అండి, వర్క్ ఫినిషింగ్ మొత్తం టోటలీ వర్క్ ఇది. సో నైస్ అండి, గుడ్ క్వాలిటీ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. మోడల్ కూడా చాలా బాగుందండి ఇది. చూడండి, కింద వచ్చేసి ఇలా ఉంటుంది. సో నైస్ అండి. ఆ కలర్ కాంబినేషన్ కూడా అదుర్స్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 700 రూపీస్, 700 రూపాయలు.
నెక్స్ట్ కాటన్ ఫ్రాక్ అండి. చిన్నపిల్లలకి కాటన్ ఫ్రాక్స్ మెత్తగా ఉంటాయి కదా, ఇది వచ్చేసి 4 ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. కాటన్ ఫ్రాక్ క్లాత్ అయితే బాగుందండి, మంచి క్వాలిటీ ఇది. సో కంపెనీది, చాలా కంఫర్ట్ ఉంటాయి, చిన్నపిల్లలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. 4 ఇయర్స్ పాపకైతే సరిపోతుంది. నెక్స్ట్ దీనికి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి. సో దీనికి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా చాలా డ్రెస్సెస్ అయితే అమ్మాను. సో ఈ డ్రెస్ అయితే చాలా డిమాండ్గా అనిపించచ్చు అని మనం చెప్పచ్చు. అంత బాగా లైక్ చేశారండి, అంత ట్రెండింగ్లో ఉంది ఈ డ్రెస్, చాలా బాగుంది. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ ఇస్తారు అండ్ ప్రిల్స్ ఇస్తారు, కింద కూడా ప్రిల్స్ ఉంటాయండి. చాలా బాగుంది. లైట్ కొంచెం వెయిట్ కూడా తక్కువ ఉంటుంది అంటే పిల్లలు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. చాలా అంటే పిల్లలు లైట్ వెయిట్ వేస్తారు కదా, సో అలా మాట కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. దీని ప్రైస్, దీనికి లెగ్గింగ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. దీని ప్రైస్ 600 రూపీస్, ఓన్లీ 600 రూపాయలు.
Ayatollah.
ఇది చూడండి, ఇది మొత్తం వర్క్ వస్తుంది. టోటల్ ఇక్కడ వర్క్ ఇచ్చాడు And చున్నీ కూడా అటాచ్ చేసి ఉంటారు అనమాట.
Ayatollah.
సో చాలా బాగుందండి. ఇది కూడా చాలా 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 డ్రెస్సెస్ అయితే వచ్చాయి, అయిపోయాయి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించడం జరుగుతుంది. సో దీనికి ఉన్న ఇది క్రేజ్ మాట, అది మాట క్రేజ్ అయితే. సో ఈ డ్రెస్ చాలా బాగుందండి. ఇప్పుడు ఇలా పిల్లలకి వచ్చాయి, పెద్ద పిల్లలకి, పెద్దవాళ్ళకి మన సైజెస్లో కూడా ఇలా వచ్చేసాయన్నమాట. సో అంత ట్రెండింగ్లో వెళ్తుందండి డ్రెస్ అయితే, చాలా బాగుంది డ్రెస్. కింద కూడా వర్క్ ఫినిషింగ్తో ఇచ్చారు. దీనికి కింద లెగ్గింగ్ కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్, ఓన్లీ 600. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. చూడండి ఫ్రాక్, ఇదంతా వర్క్ ఫినిషింగ్తో ఉంటుంది. లైట్గా కొన్ని చెమ్కీలు అయితే అటాచ్ చేశారు. ఆ చెమ్కీలు వాష్ చేస్తే పోవు. సో మనకి చాలా గట్టిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇదంతా కొంచెం చెమ్కీలతో ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మొత్తం క్రషింగ్ క్లాత్ ఉంది కదా, సో క్రషింగ్ క్లాత్ డ్రెస్ అండి ఇది. సో ఇలానే ఉంటుంది. అండ్ దీనికి అటాచ్డ్ చున్నీ కూడా ఉంటుందండి. పిల్లలకి ఇలా వేసుకోవడానికి బాగుంటుంది. ఇది ఏజ్ వచ్చేసి 6 ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. 6 ఇయర్స్ పిల్లలకి. నేను చూపించే డ్రెస్సెస్ అన్ని చిన్న పిల్లల డ్రెస్సులు చూపిస్తున్నాను, అంటే పెద్ద పిల్లలు అయితే కాదు. 10 ఇయర్స్ బిలో పిల్లలకి, మొత్తం 10 ఇయర్స్ పిల్లలు, 10 సంవత్సరాల లోపు పిల్లలకి నేనైతే డ్రెస్సెస్ చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మీకు 1 day 2 days కల్లా మీకు కొరియర్ అనేది రీచ్ వస్తుందన్నమాట.
Ayatollah.
సో బుక్ చేసుకోండి. మొన్న వన్ కస్టమర్ అయితే మనకి బుక్ చేసుకున్నారు. వాళ్ళకి వన్ డే కల్లా వాళ్ళకి పార్సల్ అనేది వచ్చేసింది అనమాట, డెలివరీ అయింది. సో ఎవరికైనా కావాలనుకుంటే కూడా బుక్ చేసుకోండి, నేనైతే పంపిస్తాను. వన్ డే కల్లా, one day 1 day or 2 days కల్లా మీకు కొరియర్ అనేది రీచ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి గౌను. దీనికి కోట్ ఉంటుందండి, పైన కోట్ అయితే అవైలబుల్గా ఉంటుంది మీకు. చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. చిన్నపిల్లలకి వెయిట్లెస్ డ్రెస్ అంట, చాలా వెయిట్ కూడా లేదు. చూసారు కదా, చాలా తక్కువ ఉంది, చాలా బాగుంటుంది. Next model cotton frock, cotton frock అండి. సో నైస్ అండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో చాలా బాగుందండి. నేను ఇప్పుడు సో నైస్ అండి, గుడ్ క్వాలిటీ. మా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్ నాకు కావాలండి ఖచ్చితంగా. సో నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వీడియోస్ చేయండి. మీకు ఎక్కడైనా ఏ డ్రెస్ అయినా నచ్చచ్చు. సో మొత్తం చూసేయండి videos. Bye, thank you. Visit our shop.